Tollywood లో రీ రిలీజ్ సినిమాలు సంచలనం సృష్టిస్తున్నాయి. మొదటి రోజు కలెక్షన్లతో ఐదు సినిమాలు బాక్స్ ఆఫీస్ ను షేక్ చేశాయి. ఈ చిత్రాలేవి, ఎంత వసూలు చేశాయి, అభిమానుల ఆదరణ వెనక సీక్రెట్స్ ఏంటి? పూర్తి వివరాలు చూద్దాం. Tollywood లో రీ రిలీజ్ సినిమాలు కొత్త ట్రెండ్ ను సృష్టిస్తున్నాయి. మహేష్ బాబు నటించిన కలేజా ఫోర్ కే మొదటి రోజు ఎనిమిది పాయింట్ రెండు ఆరు కోట్లు, పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ ఫోర్ కే ఆరు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు, మురారి ఫోర్ కే ఐదు పాయింట్ నాలుగు ఐదు కోట్లు, బిజినెస్ మ్యాన్ ఫోర్ కే ఐదు పాయింట్ మూడు ఒకటి కోట్లు, అతడు ఫోర్ కే ఐదు పాయింట్ రెండు ఆరు కోట్లు వసూలు చేశాయి. ఫోర్ కే క్వాలిటీ, అభిమానుల ఉత్సాహం, థియేటర్ అనుభవం ఈ విజయానికి కారణాలుగా నిలిచాయి. పాత సినిమాలు కొత్త రూపంలో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. ఈ ట్రెండ్ బాక్సాఫీస్లో మరెన్ని రికార్డులు సృష్టిస్తుందో చూడాలి.
సదాశివ సన్యాసి తాపసి కైలాస.
ఈ ఏడాది గేమ్ చేంజర్, హరిహర వీరమల్లు చిత్రాల నిర్మాతలు భారీ నష్టాలను చవిచూశారు. బడ్జెట్ అంచనాలను మించడంతో ఎన్నో కోట్లకు పైగా నష్టం వచ్చింది. గేమ్ చేంజర్, హరిహర వీరమల్లు చిత్రాలు భారీ బడ్జెట్తో తెరకెక్కి దారుణంగా ఫ్లాప్ అయ్యాయి. బడ్జెట్ అంచనాలను మించడంతో నిర్మాతలు వంద కోట్లకు పైగా నష్టాలను ఎదుర్కొన్నారు. రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ వంటి స్టార్స్ సినిమాలు సాధారణంగా బాక్సాఫీస్ వద్ద సేఫ్ జోన్లో ఉంటాయి. కానీ ఈ చిత్రాలు నిర్మాతలకు గట్టి పాఠం నేర్పుతున్నాయి. భారీ బడ్జెట్ సినిమాల్లో ఖర్చు నియంత్రణ ఎంత ముఖ్యమో ఈ ఉదాహరణలు చెప్తున్నాయి.
కోలా కళ్ళతో చూసిందమ్మా. తీయా తీయ.
కూలీ, వార్ టూ సినిమాల మధ్య బాక్సాఫీస్ లో హోరాహోరీ పోటీ నడుస్తోంది. బుక్ my షోలో ప్రీ సేల్స్ రికార్డులు ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. ఏ సినిమా ముందుంది? అభిమానుల ఉత్సాహం ఎందుకు? పూర్తి వివరాలు చూద్దాం. బాక్సాఫీస్ లో కూలీ, వార్ టూ చిత్రాల మధ్య గట్టి పోటీ నడుస్తోంది. బుక్ my షోలో కూలీ పది లక్షల టికెట్లతో ప్రీ సేల్స్ లో దూసుకెళ్తోంది. వార్ టూ కేవలం అరవై ఆరు వేల టికెట్లతో వెనకబడింది. రజనీకాంత్ నటించిన కూలీ బాక్సాఫీస్ లో ఆధిపత్యం చెలాయిస్తోంది. హృతిక్, ఎన్టీఆర్ నటనతో వార్ టూ ఆకట్టుకుంటున్నప్పటికీ కూలీతో పోటీలో కొంత వెనకబడింది. ఆగస్టు పద్నాలుగున విడుదల కానున్న ఈ చిత్రాలు బాక్సాఫీస్ ను షేక్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. రాబోయే రోజుల్లో బుకింగ్ ట్రెండ్స్ ఎలా మారతాయో, ఈ రేసులో విజేత ఎవరో చూడాలి.
చూసినట్టు అనిపిస్తుంది.